చందమామ శివలీలలు మూడవ భాగం, చిరుతొండ నంబి శివదీక్ష. శివభక్తుడైన చిరుతొండడిని చూడాలని పార్వతీదేవి కోరింది. అప్పుడు శివుడు ఇంద్రుడితో కాంచీపురం ప్రాంతాలలో ఎడతెగని వానలు కురిపించమన్నాడు. కాంచీపురంలో 21 రోజుల పాటు ఎడతెగని వర్షం కురిసి 22వ రోజున వెలిసింది. ఈ 3 వారాలు చిరుతొండడు శివభక్తులకు రాత్రింబగళ్ళు భోజనాలు పెడుతూనే వచ్చాడు. వంట చెరకు లేకపోతే గొడ్డలు నూనెలో తడిపి అంటించి వంటలు చేయించాడు. అంతేగాని ఆ గడ్డు రోజులలో కూడా తన వ్రతానికి భంగం రానీయలేదు. కానీ తేరా వాన వెలిసిన రోజున చిరుతొండడి ఇంట అతిథి లేకుండా పోయాడు. కనీసం ఒక శివభక్తుడికైనా భోజనం పెట్టిగాని చిరుతొండడు భోజనం చేయడు. అది అతని నియమం. అతను మధ్యాహ్నం వేళ బయటకు వచ్చి చూశాడు. పంచ అరుగుల మీద ఒక్క శివయోగి కూడా లేడు. అందుచేత చిరుతొండడు అతిథుల కోసం వెతుకుతూ వీధుల వెంటపడ్డాడు. కోట ఆవరణలో ఎక్కడా ఒక శివభక్తుడు కూడా దొరకలేదు. చిరుతొండడు కోట దాటి బాహ్య ప్రదేశాలలో వెతకసాగాడు. ఒక తోటకు సమీపంలో ఒక పాడుపడిన గుడిలో ఇద్దరు వృద్ధ దంపతులు అతనికి కనిపించారు. ముసలివాడి జుట్టు నెరిసి జడలు కట్టి ఉన్నది. ముఖాన విభూతి రేఖలు ఉన్నాయి. ముసలావిడ గుడ్డిది. పులి చర్మం మీద పడుకుని ఉన్న ముసలాయన పాదాలు ఒత్తుతున్నది. చిరుతొండడు వాళ్లకు చేతులు ఎత్తి నమస్కారం చేసి, ఇవాళ మీరు ఇద్దరూ మా ఇంటికి వచ్చి శివార్చన చేసి నన్ను కృతార్థుణ్ణి చెయ్యండి అన్నాడు. దానికి ఆ వృద్ధుడు, ఏడాదిగా నేను శివుణ్ణి ఉద్దేశించి నిరాహార వ్రతం చేస్తున్నాను. ఆ వ్రతానికి ఉద్యాపన నరమాంసంతో గాని కాదు. నరపశువు బ్రాహ్మణ క్షత్రియ వైశ్య కులాలలో దేనికైనా చెందినవాడు కావాలి. చిన్న వయసువాడు ఆరోగ్యవంతుడు కావాలి. వాణ్ణి తల్లిదండ్రులు చంపి వండి వడ్డించాలి. నువ్వు కూడా నా పంక్తిన కూర్చుని తినాలి అన్నాడు. నన్ను చిరుతొండ నంబి అంటారు. శివభక్తుల వ్రతాలు కొనసాగించటమే నా వ్రతం. తమరు కోరినట్లు భోజనం పెడతాను, మా ఇంటికి దయ చెయ్యండి అన్నాడు చిరుతొండడు. నువ్వు ఒప్పుకుంటే చాలుతుందా నాయనా, నీ భార్య కూడా నా నియమానికి ఒప్పుకోవాలి అన్నాడు వృద్ధుడు. చిరుతొండడు తన భార్యను ఒప్పించటానికి ఇంటికి వచ్చి తిరువేంగనాంచితో సంగతంతా చెప్పాడు. మన మాంసం కోసి వండి పెట్టటానికైనా మనం సిద్ధమే కదా, వెంటనే వెళ్ళి వాళ్లను తీసుకుని రండి అన్నదామి. ఈ లోపల మొసలి రూపంలో ఉన్న శివుడు వేరొక రూపంలో సిరియాలుడు చదువుకునే పాఠశాలకు వెళ్ళి ఆ కుర్రవాడితో, నాయనా, మీ తండ్రి పరమ దుర్మార్గుడు, నిన్ను చంపి ఎవరో జోగికి వండి పెట్టబోతున్నాడు, వెంటనే పారిపో అన్నాడు.
అయ్యా, మీరు చెప్పేది చాలా చిత్రంగా ఉన్నది. పరోపకారార్థమిదం శరీరం అన్నారు. దధీచి శిబి మొదలైన వాళ్ళు అజ్ఞానులా అని సిరియాలుడు జవాబు చెప్పాడు. చిరుతొండడు తిరిగి దేవాలయానికి వచ్చి ముసలి బ్రాహ్మణుణ్ణి ఎత్తుకుని గుడ్డి అవ్వను నడిపించుకుంటూ ఇంటికి వచ్చాడు. తల్లిదండ్రులు సిరియాలుడికి తలంటి పోసి స్నానం చేయించి అలంకరించి, నాయనా శివయోగికి ఆహారమవుతావా అని అడిగాడు. సంతోషంగా అవుతాను నాయనా అన్నాడు సిరియాలుడు. తల్లి తన కొడుకును ఒడిలో పడుకోబెట్టుకున్నది. చిరుతొండ నంబి కొడుకును చంపాడు. సిరియాలుడి మాంసం వండి ఆ భార్యాభర్తలు వృద్ధ దంపతులకు వడ్డించారు. ముసలివాడు చిరుతొండ నంబితో, నువ్వో నీ కొడుకు నా పంక్తిన భోజనం చెయ్యాలి మరి అన్నాడు. మా అబ్బాయి ఎటో వెళ్ళి ఉంటాడు, వంటకాలు చల్లబడతాయి, మీరు ఆరగించండి అన్నాడు చిరుతొండడు. నీ భార్యను కేక పెట్టమను, పిల్లవాడు వస్తాడు అన్నాడు ముసలివాడు. తిరువేంగనాంచి, నాయనా సిరియాలా, రారా నాయనా అని కేక పెట్టింది. సిరియాలుడు పరిగెత్తుకుంటూ వీధిలో నుండి లోపలకు వచ్చాడు. చిరుతొండడు వృద్ధ దంపతులకేసి తిరిగేసరికి అతనికి పార్వతీ పరమేశ్వరులు అసలు రూపంలో కనిపించారు. వాళ్ళు అతని శివభక్తికి మెచ్చుకుని అతని పూర్వజన్మ కథ తెలిపారు. దక్షిణాన పొత్తపినాడు అనే ప్రాంతంలో ఒక అరణ్యం ఉండేది. అందులో సబరులు ఉంటూ ఉండేవారు. ఉడుమూరు అనేది వాళ్ళ ముఖ్య నగరం. ఆటవికులైన సబరులు వేటాడి వ్యవసాయం చేసి జీవిస్తూ ఉండేవారు. సబరులకు రాజు నాథనాథుడు. అతని భార్య పేరు తండే. వాళ్లకు తిన్నడు అనే కుమారుడు కలిగాడు. వాడు పెద్దవాడు అవుతూ విలువిద్య నేర్చుకున్నాడు. వాడికి ఆ విద్య పుట్టుకతోనే వచ్చినట్లు కనబడింది. ఎందుకంటే విల్లు పట్టుకున్న 40 రోజులకే వాడు అరణ్యంలో పరిగెత్తే లేడిని, ఆకాశంలో ఎగిరే పక్షిని కొట్టగలిగాడు. సబరులు తమ రాజుతో తిన్నడికి వేట విద్యలు నేర్పాలన్నారు. ముందుగా సబరులందరూ శివుడికి పూజలు చేసి వేటలు బలిపెట్టి తాగి తందనాలాడి ఉత్సవం జరిపారు. మరునాడు సబరరాజు తన కొడుకు వెంట వేటకు వెళ్లవలసిన వాళ్లను ఎన్నుకుని వేటకు కావలసిన ఉచ్చులు, వలలు, కుక్కలు మొదలైన జంతువులు సిద్ధం చేశాడు. పెద్ద సన్నాహంతో తిన్నడు తన జాతి వాళ్లను వెంట పెట్టుకుని తిరుపతి కొండలకేసి బయలుదేరాడు. వేట చాలా విజయవంతంగా సాగింది. సబరులు రకరకాల అడవి జంతువులను, పక్షులను చంపారు. మాంసం ముక్కలు పొలలకు గుచ్చి కాల్చి అడవి తేనెతో కలిపి తిన్నారు. ఈ విధంగా వన్యమృగాలను వేటాడుతూ వాళ్ళు చాలా రోజులు అడవిలోనే మకాం పెట్టారు.
ఒకనాడు తిన్నడు వేటాడి అలసిపోయి ఒక పొగడ చెట్టు నీడలో నిద్రపోయాడు. ఆ నిద్రలో వాడికి ఒక కల వచ్చింది. కలలో ఒక మహాపురుషుడు కనిపించాడు. ఆ మనిషి ఒంటి నిండా విభూతి పూసుకుని, పులితోలు కట్టుకుని, ఎర్రటి జడలు వేళ్లాడుతూ భుజాన పుర్రెల మాల ధరించి, మెడలో లింగాన్ని ధరించి ఉన్నాడు. ఆయన తిన్నడితో ప్రేమగా, అబ్బాయి, ఇక్కడ కొండ ప్రక్కన సువర్ణముఖి నదీ తీరాన మర్రి చెట్టు క్రింద శివుడు ఉన్నాడు. అక్కడకు వెళ్ళి పూజించు నాయనా అని చెప్పి అంతర్ధానమయ్యాడు. తిన్నడు అదిరిపడి నిద్రలేచి ఆశ్చర్యంతో నాలుగు దిక్కులా చూశాడు. తన తోటి వాళ్ళు వేటలో నిమగ్నులై ఉన్నారు. వాళ్ల ఈలలు కేకలు వినిపిస్తున్నాయి. అంతలో ఒక అడవి పంది వేటగాళ్లను తప్పించుకుని గుర్రు గుర్రుమని అరుస్తూ పరిగెత్తుకుంటూ రావటం తిన్నడి కంట పడింది. వాడు దాన్ని కొట్టటానికి వెంట తిరిమాడు. ఆ అడవి పంది వాడికి అందకుండా అమిత వేగంతో పరిగెడుతూ చాలా దూరం తిప్పి తిప్పి అకస్మాత్తుగా ఒక చోట అదృశ్యమయ్యింది. అది మాయమైన చోటనే శివాలయం ఉన్నది. కలలో తిన్నడికి కనిపించిన మహాపురుషుడు చెప్పినది ఈ శివుణ్ణి గురించే. అందుచేత జరిగినదంతా శివమాయ అని గ్రహించి తిన్నడు ఆనంద బాష్పాలు రాల్చుతూ ఆ లింగానికి సాష్టాంగ నమస్కారం చేసి, స్వామీ, ఈ కొండ ప్రదేశంలో పులులు సింహాలు సంచరించే చోట ఏటి ఒడ్డున ఎందుకు కూర్చున్నావు? నీకు ఆకలి అయితే తిండి నీరు ఎవరు తెచ్చి పెడతారు? మా ఉడుమూరికి రావయ్యా. చిన్నక్కలు పెద్దక్కలు నీకు పంది మాంసము, దుప్పి మాంసము, పిట్టల మాంసము కమ్మగా వండి పెడతారు. రకరకాల బియ్యాలతో పాయసం వండి పెడతారు. రకరకాల తేనెలు పళ్ళు నీకు లభిస్తాయి. మా ఊరికి వచ్చెయ్యి. నా వెంట వచ్చావా సరే సరి, లేకపోతే నేను ఇక్కడి నుండి కదలను అన్నాడు. ఇంతలో మిగిలిన సబరులు తిన్నని వెతుక్కుంటూ వచ్చి, తిన్నా, నువ్వు తరిమిన అడవి పంది ఏమయ్యింది అని అడిగారు. శివధ్యానంలో ఉన్న తిన్నడు మాట్లాడలేదు. వాళ్ళు అతన్ని ఇంటికి పోదాం పదమన్నారు. ఈ శివుడు నా వెంట వస్తేనే కాని నేను ఇక్కడి నుండి కదలను, మీరు వెళ్ళండి అన్నాడు తిన్నడు. అతను తిరిగి శివధ్యానంలో పడిపోవటం చూసి సబరులు వెళ్ళిపోయారు. స్వస్తి.